Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి అరటిపండు గారెలు. ఇవి తీయ తీయగా భలే రుచిగా ఉంటాయి. వీటిని ఈవినింగ్ స్నాక్స్గా వేడివేడిగా తిన్నా సరే, లేదంటే చల్లగా తిన్నా సరే, ఎలా తిన్నా సరే ఈ అరటిపండు గారెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తింటారు. మరి ఈ అరటిపండు గారెలను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? అరటిపండు గారెలను ప్రిపేర్ చేయడానికి ముందుగా బాగా పండిపోయిన 4 అరటిపండ్లను తీసుకోండి. ఇలా బాగా పండిపోయిన అరటి పండ్లను తీసుకొని తొక్క తీసేసుకోవాలి. ఈ 4 అరటి పండ్లను తొక్క తీసేసుకొని ఇలా మెత్తగా చేతితో స్మాష్ చేసుకోండి. మీరు చేతితో అయినా స్మాష్ చేసుకోండి, లేదంటే ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని మిక్సీ అయినా పట్టుకోండి. ఇలా స్మాష్ చేసుకున్న అరటిపండు గుజ్జులోకి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. అరటిపండు గుజ్జు పెరుగు బాగా మిక్స్ అయ్యేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న అరటిపండు గుజ్జులోకి హాఫ్ స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. వంట సోడాను వేసుకుంటే గారెలు మనకు బాగా పొంగుతాయి. ఇలా వంట సోడాను వేసుకొని మరొకసారి అరటిపండు గుజ్జును మరొకసారి బాగా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న అరటిపండు గుజ్జులోకి ఒక కప్పు నువ్వులను వేసుకోవాలి. నేను పచ్చి నువ్వులనే వేసుకుంటున్నాను, నువ్వులను వేయించుకోలేదు. ఇలా నువ్వులను వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు షుగర్ను వేసుకోవాలి. షుగర్ను ఇలా డైరెక్ట్గా వేసుకోకుండా షుగర్ను మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇలా ఒక కప్పు షుగర్ను మిక్సింగ్ జార్లో వేసుకుని అలాగే 5 ఇలాచీలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. షుగర్ను ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ను అరటిపండు పేస్ట్లోకి వేసుకోవాలి. ఇలా షుగర్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ షుగర్ మొత్తం కరిగిపోయేలా ఒకసారి ఇలా బాగా కలపండి. అరటిపండు పేస్ట్ మనం వేసుకున్న షుగర్ పౌడర్ మొత్తం షుగర్ కరిగే వరకు కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. నేను ఆయిల్ను వేసుకున్నాను, మీరు నెయ్యినైనా వేసుకోండి, లేదంటే బటర్నైనా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు మైదాను వేసుకోవాలి. మైదాను మొత్తంగా వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మైదాను అరటిపండు పేస్ట్ను చేతితో బాగా కలపండి. మొత్తం కూడా మనకు చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని బాగా కలపండి. నాకు కొద్దిగా జారుగా అయ్యింది, మరి కాస్త పిండిని వేసి కలుపుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో పిండిని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలపండి. ఈ విధంగా పిండిని చపాతీ పిండిలాగా బాగా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని చేతికి ఆయిల్ రాసుకొని మరొకసారి పిండిని బాగా కలపండి. పిండిని మనం ఎంత బాగా కలుపుతూ ఒత్తుకుంటే గారెలు అంత బాగా పొంగుతాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని 6 గంటల పాటు నాననివ్వాలి. లేదంటే ముందు రోజు నైట్ నానబెట్టండి, మరుసటి రోజు పొద్దున గారెలు వేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ అయినా గారెలు వేసుకోవచ్చు. అరటిపండు గారెలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యేలోపు మనం అరటిపండు గారెలను ప్రిపేర్ చేసుకుందాం. అరటిపండు గారెలను ప్రిపేర్ చేయడానికి ఇలా అరటిపండు పిండిని ఇలా చిన్న ముద్దలా తీసుకొని చిన్నగా పూరిలాగా తిక్కుకోవాలి. చపాతీ కర్రతో ఈ పూరీలను చపాతీలాగా ఈ విధంగా అంత మందంగా లేకుండా చపాతీలాగా పల్చగా తిక్కుకోవాలి. ఇలా అన్ని పూరీలను కూడా ఈ విధంగా పల్చగా తిక్కుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూరీలన్నింటినీ ఇలా తిక్కి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడి అయ్యాక ఆయిల్లో మనం తిక్కి పెట్టుకున్న గారెలను వేసుకోవాలి. ఈ గారెలు వేసిన వెంటనే పొంగుతూ వస్తాయి. ఈ విధంగా గారెలను ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ గారెలను వేయించుకోండి. చూస్తున్నారా గారెలు ఎలా వచ్చాయో? ఈ విధంగా గారెలను వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మన అరటిపండు గారెలు రెడీ అయ్యాయి. ఈ అరటిపండు గారెలు వేడివేడిగా అయినా తినండి, లేదంటే చల్లగా అయినా తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గారెలను ఇలా చూడండి ఎలా వచ్చాయో, ఇలా పొంగుతూ మెత్త మెత్తగా చాలా అంటే ఆరే కొద్దీ ఇవి చాలా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఈ అరటిపండు గారెలు మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకు పెట్టండి. అరటిపండు గారెలు పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేను ప్రిపేర్ చేసిన గారెలు మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.